రావణ sitha ను విడువు శ్రీరాముల వేడగ నడువు.
రావణ sitha ను విడువు శ్రీరాముల వేడగ నడువు.
రాముడు నారాయణుడనుకో, భూమిజ కమలాంబాయనుకో.
రాముడు నారాయణుడనుకో, భూమిజ కమలాంబాయనుకో.
రాముడు నారాయణుడనుకో, భూమిజ కమలాంబాయనుకో.
రాముడు నారాయణుడనుకో, భూమిజ కమలాంబాయనుకో.
అగ్నివస్త్రములు అంటినే అనుకో,
అగ్నివాస్త్రములు అంటినయనుకో.
నిన్ని లోపల దృంచెదరనుకో,
నిన్నిల లోపల దుంచెదరనుకో.
నిన్ని లోపల దృంచెదరనుకో.
నిన్నిల లోపల దుంచెదరనుకో.
రావణ sitha ను విడువు శ్రీరాముల వేడెద నడువు.
రావణ sitha ను విడువు శ్రీరాముల వేడెద నడువు.
స్వామి చరణములు విడిచెదరనుకో,
స్వామి చరణములు విడిచెదరనుకో.
నిన్ని లోపల దృంచెదరనుకో,
నిన్నిల లోపల దుంచెదరనుకో.
నిన్ని లోపల దృంచెదరనుకో.
నిన్నిల లోపల దుంచెదరనుకో.
అగ్ని వస్త్రములు అంటినవనుకో, నా మాటలు బహు నమ్మి వినుకో.
రావణ sitha ను విడువు శ్రీరాముల వేడెద నడువు.
మున్ని రావల నిలిపెదరనుకో,
మున్ని రావల నిలిపెదరనుకో.
నా మాటలు బహు నమ్మి వినుకో,
నా మాటలు బహు నమ్మియు వినుకో.
నా మాటలు బహు నమ్మి వినుకో.
నా మాటలు బహు నమ్మియు వినుకో.
తరచురగాథలు విడిచెదరనుకో, తరచురగాథలు విడిచెదరనుకో, నా మాటలు బహు నమ్మి వినుకో.
రావణ sitha ను విడువు శ్రీరాముల వేడెద నడువు.
రావణ sitha ను విడువు,
శ్రీరాముల
రావణ sitha ను విడువు శ్రీరాముల
రావణ sitha ను విడువు శ్రీరాముల వేడెద నడువు. అయోధ్య
తరచురగాథలు విడిచెదరనుకో,
యానికి బహురి
తరచురగాథలు విడిచెదరనుకో.
తరచురగాథలు విడిచెదరనుకో. ఉరిపోయను
రావణ sitha ను విడువు శ్రీరాముల వేడెద నడువు.
రావణ sitha ను విడువు శ్రీరాముల వేడెద నడువు. అయోధ్య
అయోధ్యాపురి అధిపతుడనుకో,
అయోధ్యాపురి అధిపతుడనుకో.
అయోధ్యాపురి అధిపతుడనుకో.
అయోధ్యాపురి అధిపతుడనుకో.
నిన్ని ఎదలో దృంచెదరనుకో,
కయ్యానికి నిన్ను కలిసెదరనుకో.
కయ్యానికి నిన్ను కలిచెదరనుకో.
కయ్యానికి నిన్ను కలిసెదరనుకో.
వెయ్యారంబులు విడిచెదరనుకో, నీ ఎదలోపల నిన్నినయనుకో.
వెయ్యారంబులు వేసితిరనుకో, నీ ఎద లోపల దుంచిదరనుకో. రావణ sitha ను విడువు శ్రీరాముల వేడెదనడువు.
నా sitha ను విడువు శ్రీరాముల వేడెద నడువు.
రావణ sitha ను విడువు శ్రీరాముల వేడెద నడువు. జయ రాజా రామచంద్ర మహారాజ్కి.
అన్నయ్య, మనము ఆ రాముల వారి యొక్క sitha ను తెచ్చింది మహాపాతకము. ఇప్పటికైనా నా మాట విని, నా మాట విను అంటావు, నీకు మంచిది జరుగును, మన లంకకు కీడు దాకుము.
ఓం బలాశంకర భగవానికి.
జై.
నిక్కముగా నీ పలుకులు, నిక్కముగా నీ పలుకులు నక్కజమున లెక్క గట్టి హతమునరింతున్ మక్కువ కలిగిన వాడను గ్రక్కున తెప్పింతు వార్త గడియలో నేను. ఒరే విభీషణ, లంకాదహనము కావించి రాక్షస మూగలను చంపి అక్షయుణ్ణి హతముంచి లోకభీకరుడైన ఈ రావణాసురుని ఇంత క్షోభకు గురి చేసిన వారిని సంహరించగా ప్రాణభీతితో వేడుకొనమంటుచుంటివా?
అన్నయ్య, అవును అన్నయ్య.
నీవన్నట్లే వాడు నరుడైనా నారాయణుడైనా నా ప్రగ ప్రజ్ఞించుండగా అమేయమైన అమోఘమైన శక్తియుక్తులతో వాడిని అక్కడనే సంహరించాను కాక. రాక్షస వీరులారా, ఆ నరుడైన రాముడు సముద్ర తీరమునకు యుద్ధ సమేతంగా వచ్చి ఉన్నాడట. నిజమా? తెలుసుకొని రండు.
రావణ రాజేంద్ర, మీరు అనువిధముగానే తెలుసుకొని వచ్చేదము.
అన్నయ్య, రాముల బలమును తెలియక ఇప్పుడే ఉన్నది.
శంకర పాప భయంకర, ఓం శివశంకర పాప భయంకర, పాలన చేయుమురాయే శంభో, పాలన చేయుమురాయే శంభో. ఓం శివశంకర పాప భయంకర. జై.
అక్కడ శ్రీరామచంద్రుడు ఆ కపివారులతోని వచ్చి సముద్రం ఒడ్డుకు వచ్చి ఉన్నాడు. నిజమే.
నిజమేనా? ఇప్పుడు మరి పోయి చెప్తారా రాజుకు? మళ్ళీ
ఓం శివశంకర పాప భయంకర,
పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
పాలన చేయుమురా శంభో,
పాలన చేయుమురాయే శంభో.
ఓం శివ ఓం బోలో శంకర మహారాజ్.
స్వామి, మీరు అనువిధముగానే నిజముగానే వచ్చి ఉన్నారు.
రాముల వారు
కొంచెం తీరం ఒడ్డుకు వచ్చి ఉన్నారు.
బొమ్మలా శంకర భగవానికి. ఎందును నివసించున్నారు వారెందరెందరున్నారు?
వారెల్లరందరున్నారు.
ఏ పొందుగ వినదెల్పర నా తోడా,
పొందుగా వినదెల్పరు నా తోడా,
పొందుగ వినదెల్పర నా తోడా,
పొందుగా వినదెల్పరు నా తోడా.
అంతు జనియు వారందరెదురుంటే ఎందున నివసించున్నారు వారెందరెందరున్నారు,
ఎందున నివసించున్నారు వారెందరెందరున్నారు,
వారెందరెందరున్నారు?
వారెందరెందరున్నారు.
ఓం బులాశంకర భగవానికి. అరే రాక్షస వీరులారా, వారు యుద్ధ
మహాప్రభు,
ఎప్పుడు మీరు ఆయనకి ఎదురుగా ఉండాలి.
సమేతంగా వచ్చినను సెలవించితిరి కదూ.
ఆపోజిట్
వారు ఎవరెవరు వచ్చారు, వారి యొక్క సైన్య బలమును సవివరంగా తెలియజేయడు.
రావణ విను శీఘ్రమున శ్రీరాముడగమున
బోలో శంకర్ మహారాజ్కి.
వచనం చెప్పురి.
చెప్పతరముగానయ్యయ్యో భూమి కప్పి ఉన్నారయ్యయ్యో,
చెప్పతరముగా
గొప్ప దేహములు నొప్పటిల్లగల్, గొప్ప దేహములు నొప్పటిల్లగల్,
ఆహా, ఉపదేహంలా.
నిప్పుల పిడగై నీళ్ళలో నిలసిరి.
నిప్పుల పిడిగై
చెప్పతరముగానయ్యయ్యో భూమి కప్పి ఉన్నారయ్యయ్యో.
చెప్పతరముగా అయ్యయ్యో.
బోలో శంకర్ మహారాజ్కి.
జై.
ఓ రావణ రాజేంద్ర, ఈ భూమి ఈనినట్లు, ఆ బండలు వలిగినట్లు, ఈ వాగులు వంగినట్లు ఆ శ్రీరామచంద్రుడు ఆ కోతులను వెంబడి పెట్టుకొని వస్తున్నాడు రావణ రాజేంద్ర.
హా రాక్షస వీరులారా, ఆహా, పరామంత్రులందరినీ తమ బిరుదులతో పిలువండి.
పరమంత్రులందరినీ తమ బిరుదులతో పిలువండి.
ఏ అలలు గజంబులు ఆయుధములతో,
అలలు గజంబులు ఆయుధములతో,
అలలు గజంబులు ఆయుధములతో,
అలలు గజంబులు ఆయుధములతో,
తేరులు దెమ్మను తేరు గొడుగులతో పరామంత్రులందరినీ తమ బిరుదులతో పిలువండి.
పరమంత్రులందరినీ తమ బిరుదులతో పిలువండి.
ఓ ములాశంకర భగవానికి. ఒరే రాక్షస వీరులారా, రథ గజ తురంగములతో పాటు సర్వ సైన్యాన్ని సిద్ధము చేయుడు.
అయ్యా బోలో శంకర్ మహారాజ్కి. ఇలా ఈయన తన్నంబు బలులయ్యుండిరి మోదంబు.
అంతమంది అంత సైన్యంతో వచ్చినారా? కోతి మూక.
అయితే మీరన్న కావాలి,
జై కొట్టుడు ఇక,
ఇలా ఈడిన సందంబు
ఆగుబాయి.
జై కొట్టుడు ఇక తప్పలేక.
మోదమ్ము.
కిలకిల ధనులు ఇలా బగులగను, కిలకిల తనులు ఇలా బగులగను, నిప్పుల పిడుగ ఇలలో ఇలిసిరి, ఇలా ఈ వినాతన్నంబు పనులయ్యుండిరి మోదంబు.
ఆహా, అంత యోధులా
బోలో శంకర్ మహారాజుకి. ఓహో రావణ రాజేంద్ర, అక్కడికెళ్ళి వచ్చుతుంటే ఆ సైన్యము ఆ రాముల వారి తేజస్సు చూస్తే ఇట్లా వెలుగులు వెలిగినట్లు వాళ్ళు వచ్చుతున్నారు రాజేంద్ర, చాలా భయమగుతున్నది.
రాక్షస వీరులారా, బులాశంకర భగవానికి హరి అయితే నాకేమి, పురహరుడైతే భయమేమి, పురహరుడైతే భయమేమి.
జై.
స్థిరముగా రాఘవులన్ను,
ఇప్పుడు ఉన్నది అయినా
స్థిరముగ కల్పాగురి రాఘవులను,
నీళ్ళ తర్వాత
స్థిరముగ కల్పాగురి రాఘవులను
మంటలు అయినాక రామచంద్రుడు అయినాక.
పరిమార్చుటకై నరగదమును. హరి అయితే నాకేమి, పురహరుడైతే భయమేమి.
హరైతే నాకేమి, పురహరుడైతే భయమేమి.
బోలాశంకర భగవానికి. హే రాక్షస వీరులారా, వారు నరుడైనా నారాయణుడైనా నేను భయపడువాడను కాను.
జై.
అన్నయ్య అన్నయ్య, రావణ రాజేంద్ర, రాముల బలమును తెలియక, రాముల బలమును తెలియక భూమి జనిటు తెచ్చియుంచి బుధులెన్నంగన్.
విభీషణ, ఆహా ఆహా,
ఆ ఓ మముల చేతనెచటికి, ఓ మముల చేతనెచటికి నీ మహిని విప్పుడెరుగా వెడలిదు వెందు. అన్నయ్య, ఆ రాముల వారి sitha ను తెచ్చుడే పెద్ద తప్పు.
విభీషణ, ఆహా,
మనం ఆయనకు అప్పగించి వందనములు చేసి మన లంకను కాపాడుకుందాం అన్నయ్య. నడు
నరుడగు రాముని పెంపిటు, నరుడగు రాముని పెంపిటు భరువిడి నాతోను బల్క భావ్యం భటరా, ఎరువడి తోడు తనరుగియు.
అన్నయ్య,
వాడు నరుడైనా నారాయణుడైనా వాడిని పెంపు చేసి మాట్లాడట నీకు సఖ్యము కాదు. వాణ్ణి ఇప్పుడే వెళ్ళి నేను సంహరించేదను గాక.
అన్నయ్య, ధరణి ధరణి దశరథ తనయుడు, ధరణి దశరథ తనయుడు తరచున నీటు పంపియున్న బదులెన్నంగన్ను బిరుదుగ లంకను బూడిద, బిరుదుగ లంకను బూడిద ఘనముగ గావించినట్టి నారాయణుడు.
ఆహా,
అన్నయ్య, మొన్న ఒక కోతి వస్తే మన చుట్టుపక్కల రాక్షసులను, మన యొక్క లంకను వనంతరాన్ని బూడిద చేసినది నువ్వు ఎరగవా? రాముని నువ్వు తక్కువ అంచనా వేసుకోకు, నీ మనసు మార్చుకొని ఇప్పటికైనా రాముని దగ్గరికి పోదాం అన్నయ్య.
ఒరే విభీషణ, నీవు పలికిన పలుకులు అన్యులు పలుకు ఉంటే వాని శిరస్సు శత సహస్ర ఖండించేవాడిని. బుద్ధిలో బలపరాక్రమంలో సర్వత్రా నీకు పూజ్యుడను, అగ్రజుడను.
జై శ్రీరామ్.
మమ్ము కాదని ఒక నరాధకుణ్ణి నా ముందే పొగుడుచుంటివా? నీవా ధర్మదేష్టవు, నీవా ధర్మదేష్టవు. ఒక్క ఆడదానిని, అందరూ నీ తోబుట్టుదాన్ని ఆ నరఘాతకులు, ఆ నరనాథులు అగత్యానికి పాల్పడినప్పుడు నీ సత్యవాక్కులు ఏమైనది? అన్నగా నీ వానిపై పగ తీర్చుకోలేకపోతివి. నీ చేత కాని పనిని వాని భార్యకు సీతను తీసుకొచ్చి నేను పగ తీర్చుకొనుచుంటేనే. ఒరే ఒరే విభీషణ, ఒరే విభీషణ,
అన్నయ్య, అన్నయ్య,
పోరు సమయములో సమరానికి సంసిద్ధంగా రణభేరిని కథన రంగంలో కాలు దువ్వి శత్రువుల గుండెలు చీల్చి చెండాడక ఆపత్ సమయంలో అన్నా నేనున్నానని రొమ్ము విరిచి విజయమో వీర స్వర్గమో అని ఎదురుండగా నరుడు నరుడు నారాయణుడంటూ బేలత్వంగా పలుకుచుంటివి. నరుడైన రాముణ్ణి నా ముందు నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా పొగుడుచుంటివి. నీవు నమ్మక ద్రోహివి, రాజద్రోహివి, ద్రోహి. నీ వంటి ద్రోహి నా సభ ఉండడు తగదు.
జై విఘ్నేశ్వర స్వామికి. ఈ రావణాసురుని దెబ్బలు తినడానికంటే ఆ రామణ స్వామి దగ్గరికి పోయి శరణమంది బతికిన మేలగును. నా ప్రాప్తమెటులాయే.